లక్షెట్టిపేటలో ఘనంగా శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు. శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలను పురస్కరించుకుని లక్షెట్టిపేట పట్టణంలోని తైత్ర సిద్ధాంత ప్రబోధ సేవా సమితి లక్షెట్టిపేట శాఖ ఆధ్వర్యంలో పాటిబండ్ల శ్రీరామ్మూర్తి హనుమాన్ ఫంక్షన్ హాల్లో ఈ నెల పదహారున శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలను నిర్వహించి ఐదు రోజుల పాటు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆరవ రోజు శ్రీకృష్ణ విగ్రహంతో పట్టణంలో పలు వీధుల గుండా ఘనంగా ఊరేగింపు నిర్వహించారు.
అంతే వారా పిలవండి ఎవరినైనా. రిషి, ఏ చిక్కులు దొరకందా? చిక్కులు దొరకలేదా? అరే సింగిల్ గా తీరండి నన్ను ఒకటి. చిక్కులు దా దేవుని దగ్గర దా. ఏ నమస్కారం చేసుకో.
శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్లకి జై. కృష్ణ జై కృష్ణ జై కృష్ణ జై కృష్ణ. అందరు మూడు సార్లు మళ్ళీ అందరు చేయలేపుతలేరు. శ్రీ కృష్ణం వందే, కృష్ణం వందే, శ్రీ కృష్ణ కృష్ణ జై జై కృష్ణ.
శ్రీ ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్ల వారి దివ్య ఆశీస్సులతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, శ్రీకృష్ణుని గురించి, భగవద్గీతను గురించి అందరికీ తెలియాలన్నది ముఖ్య ఉద్దేశము. స్వామివారు హిందూ మతంలో త్రైత సిద్ధాంతాన్ని ప్రతిపాదించారు. ఇంతకుముందు అద్వైత సిద్ధాంతం, విశిష్టాద్వైత సిద్ధాంతం, ద్వైత సిద్ధాంతం లాగా హిందూ మతంలో త్రైత సిద్ధాంతం అనేది ఒక సిద్ధాంతం. ఈ సిద్ధాంతంలో మూడు ఆత్మల గురించి తెలియజేయడం జరిగింది. ఈ విషయాన్ని భగవద్గీతలో ఐదు వేల సంవత్సరాల క్రితం శ్రీకృష్ణుడు తెలియజేసిండు. కానీ ఇప్పటి వరకు ఎవరూ దాన్ని గ్రహించలేకపోయారు. ఆ స్వామివారు మాత్రం శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్లు ఆ దాన్ని బయటకు తీసి మొత్తం మూడు ఆత్మలు ఉన్నాయి ప్రతి మనిషి శరీరంలో, ప్రతి జీవరాశి శరీరంలో మూడు ఆత్మలు ఉన్నాయి. ఆ మూడు ఆత్మల గురించి తెలుసుకుంటేనే మోక్షం పొందే అవకాశం ఉంది అని చెప్పేసి ఆ శాస్త్రబద్ధంగా సత్యబద్ధంగా భగవద్గీతను, భగవద్గీతతో పాటుగా వంద అనుబంధ గ్రంథాలను రచించడం జరిగినది. ఆ ఇది హిందూ మతానికే ఒక గొప్ప సూచికలాగా ఉంది. కృష్ణుని ఊరేగింపు వలన ఏం జరుగుతుందంటే అందరికీ కృష్ణుని యొక్క గొప్పతనము, భగవద్గీత యొక్క గొప్పతనం తెలియాలనేది ఆ ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశము. దేవాది దేవుడైన శ్రీకృష్ణుని పల్లకిలో భుజాలపై తీసుకెళ్లడం జరుగుతుంది లక్షెట్టిపేట పురవీధులలో. అంగడి బజార్ హనుమాన్ టెంపుల్ దగ్గర నుండి పాత బస్టాండ్ మీదుగా గర్ల్స్ స్కూల్ నుండి ఎంఆర్ఓ ఆఫీస్ నుండి ఐబి గాంధీ చౌక్ మీదుగా అంకతివాడ నుండి తిరిగి కళ్యాణ మండపానికి తీసుకొచ్చి ప్రతిమను జాగ్రత్తగా పెట్టుకొని ఊరేగించడం జరుగుతూ ఉంది. ఇది ముఖ్య ఉద్దేశము, అందరికీ భగవద్గీతను గురించి తెలియాలి. అంటే భగవద్గీత ప్రతి మనిషిలోకి, ప్రతి ఇంటిలోకి వెళ్ళాలనేది స్వామివారి ముఖ్య ఉద్దేశము. కాబట్టి ప్రతి ఒక్కరూ భగవద్గీతను చదవండి. అందులో ప్రశ్న లేని జవాబుగా ఉన్న భగవద్గీత త్రైత సిద్ధాంత భగవద్గీత. ఎన్నో అపోహలు ఎన్నో వస్తున్నాయి, కానీ వాటన్నింటినీ ఎవరు కూడా నమ్మాల్సిన పని లేదు. మీరు చదివి నిర్ణయానికి రండి. త్రైత సిద్ధాంత భగవద్గీత చిన్న పిల్లోడు చదివినా కూడా అర్థమయ్యేటట్టు సరళమైన భాషలో, వాడుక భాషలో రాయడం జరిగింది. దాని గొప్పతనం చదివితేనే తెలుస్తుంది. చదివే ప్రయత్నం కనీసం చేయండి.
యోగీశ్వరుల పాదపద్మములకు నమస్కరిస్తూ కృష్ణాష్టమి వేడుకలు పదహారు పదహారవ తారీఖు నాడు ప్రారంభించడం జరిగింది. ఐదు రోజులు స్వామిని భక్తి శ్రద్ధలతో పూజించుకొని ఐదవ రోజు ఎంతో భక్తి శ్రద్ధలతో అందరము ఊరేగించడం జరుగుతుంది. ఇక్కడ ఈ హనుమాన్ టెంపుల్ దగ్గర నుంచి చౌరస్తా, మళ్ళీ అటు సైడు అన్ని భక్తి శ్రద్ధలతో, మేళ తాళాలతో, అల్లర్లతో, గోలలతో స్వామిని ఆరాధించుకుంటూ ఊరేగించడం ఈరోజు జరుగుతుంది. అందునిమిత్తమై మేము ఇక్కడ అందరూ గ్యాదర్ అయ్యి ఇక్కడ భోజనం చేసిన తర్వాత మనకి పూజా కార్యక్రమం తోటి మొదలయ్యి ఊరేగింపుతోటి ముగుస్తుంది ఈరోజు.
ముందుగా ఆచార్య శ్రీ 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 ఆచార్య బ్రహ్మానంద స్వామి వారికి నమస్కారం. ఈరోజు మనం పర్వదినంగా మనం చేసుకుంటున్నాము. ఈరోజు శ్రీకృష్ణుని ఊరేగింపు అనేది ఈ పట్టణంలో జరుపుకోవడంలో ఉద్దేశము ప్రతి ఒక్కరికి ఈ విషయంలో అంటే ఏది స్వామివారు ఏదైతే ఉన్నారో శ్రీకృష్ణుల వారు ప్రపంచానికి ఇచ్చినటువంటి గొప్ప వెలుగు, ఆ వెలుగు ప్రకారము మనకి ఏదైతే భగవద్గీత ఇచ్చారో ఆ భగవద్గీత ప్రచారం చేస్తూ దానికి సంబంధించినంత వరకు అందరికి తెలియాలని చెప్పి, మరి అంతే ప్రతి ఒక్కరికి ఈ విషయం తెలవాలన్న ఉద్దేశంతో, ప్రతి ఒక్కరికి జాగృతం చేయాలన్న ఉద్దేశంతో, ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించాలన్న ఉద్దేశంతో స్వామివారి అడుగుల్లో ముందుకెళ్తూ మేమందరం కలిసి ఈ భక్తి శ్రద్ధలతో ఈ దీంట్లో మేము పురస్కరించుకుని ఈ పండుగగా జరుపుకుంటున్నాము. దీనికి అందరూ హాజరు కావాలని చెప్పి మేము అందరినీ కోరుతున్నాము.